Nizamabad జిల్లా మాకూర్ మండల కేంద్రంలో శ్రీ సీతారామాంజనేయ ఆలయ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి పాల్గొనడం జరిగింది. విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని గ్రామస్తులు ఘనంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు ఎమ్మెల్యేను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా భక్తులను ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడుతూ, కొందరు రాజకీయ నాయకులు జై శ్రీరామ్ అనకూడదు అంటున్నారు, అది సరైనది కాదు. హిందువులు కలిసి లేకుంటేనే దాడులు జరుగుతున్నాయని పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బెంగాల్, కాశ్మీర్లను ఉదహరించారు. ఏ రాజకీయ నాయకుడైనా శ్రీరాముని తిడితే రాళ్లతో కొట్టాలని ఆయన అన్నారు. ఆలయాలను కట్టుకోవడమే కాదు, ఆలయాలను పరిరక్షించుకోవడం కూడా ముఖ్యమే అన్నారు. ఏ ఒక్క నా కొడుకు ఇతర మతస్థుల గురించి మాట్లాడరు, కానీ హిందువుల గురించి మాత్రం మాట్లాడతారు అంటూ ఆవేశంగా అన్నారు. అవసరమైతే రజాకర్ సినిమా చూడండి, అందులో ఎలాంటి సంఘటనలు ఉన్నాయో, ఎలాంటి బాధలను హిందువులు అనుభవించారో అంటూ మాట్లాడారు. అదే సందర్భంలో కొందరు గ్రామస్తులు కల్పించుకుని ఇది దైవ కార్యం, ఇక్కడ సందర్శ సందర్భానికి తగ్గట్లు మాట్లాడండి, రాజకీయాలు వద్దు అంటుండగానే మరికొందరు ఎమ్మెల్యే గో బ్యాక్ అంటూ నినాదాలు చేయడంతో వివాదం మొదలైంది. సమయానికి పోలీస్ సిబ్బంది కల్పించుకుని అందరినీ శాంతింపజేశారు.
ఇక్కడ పార్టీల యొక్క పార్టీలకు అతీతంగా పార్టీలందరూ కూడా బయట పార్టీల యొక్క హలో అన్నగారికి అన్న
పార్టీలకు అతీతంగా ఈ పార్టీలకు అతీతంగా దయచేసి ప్రతి ఒక్కరూ భక్తులందరూ సహకరించగలరు. సంయమనం పాటించండి.
ఓం గం సృష్టికళాయై స్వాహ.
గత నాలుగు రోజులుగా మాక్లూరులో గత నాలుగు రోజులుగా మాక్లూరులో శాంతియుత వాతావరణం ఉండే దయచేసి వచ్చిన వాళ్ళు
ఓం గం బుద్ధి బుద్ధి బుద్ధికళాయై స్వాహ. ఓం గం స్మృతికళాయై స్వాహ. ఓం గం మేధాకళాయై స్వాహ. ఓం గం లక్ష్మీ శాంతికళాయై స్వాహ.
దయచేసి రిక్వెస్ట్.
ఓం గం లక్ష్మీకళాయై స్వాహ. ఓం గం ద్యుతి ద్యుతికళాయై స్వాహ. ఓం గం స్థిరాకళాయై ఓం స్థితికళాయై స్వాహా.
సన్మానించుకునే కార్యక్రమం ఉంది. ప్లీజ్ అన్నగారు కోఆపరేట్ చేయండి.
ఓం క్లీం సిద్ధికళాయై స్వాహా.
రాకేష్ అన్న గారికి వినతి చేసుకుంటున్నా మాకు గ్రామ ప్రజల తరఫున అన్న ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు కూర్చోండి అన్న.
గోజారుతజాం బృహత్
దయచేసి వచ్చిన వాళ్ళందరూ కూర్చొని భక్తులు, దయచేసి వచ్చిన వాళ్ళు కూర్చోండి.
జాతాయ నమో నమః. భవే భవే నాతి భవే భవద్భవ భవోద్భవాయ నమః స్వాహా. ఓం జరాయై జరాకళాయై స్వాహా.
మన కూర్చోవాలి.
ఓం
నిన్నొక్కడు ఒక రాజకీయ నాయకుడు అంటాడు, నిన్నొక్కడు జై శ్రీరామ్ అంటే అన్నం పెట్టదు అంటాడు. జై శ్రీరామ్ అంటే అన్నం పెట్టదు. అది ఎవడైతే అన్నాడో అని చెప్తున్నా, అరే జై శ్రీరామ్ లేకపోతే మేము ఎక్కడ ఉంటాం? పాకిస్తాన్లో చంపేసిండ్రు మేము ఒకటి లేకపోతే, ఆఫ్ఘనిస్తాన్లో చంపేసిండ్రు మేము ఒకటి లేకపోతే, కాశ్మీర్లో చంపేసిండ్రు మమ్మల్ని ఒకటి లేకపోతే, వెస్ట్ బెంగాల్లో చంపేసిండ్రు మేము జై శ్రీరామ్ అనకపోతే. కాబట్టి మీ అందరికీ చెప్తున్నా, ఏ రాజకీయ నాయకుడు మన రాముని తిట్టినా, మన దేవుళ్ళని తిట్టినా మీకు తగిన విధంగా శాస్తి చేయండి. ఏ రకంగా చేస్తారు? అవసరం అవసరమైతే రాళ్లతో కొట్టి చంపండి కొడుకులని. వేరే మతాన్ని ఒక్కనా కొడుకు అన్నాడు అనురా, మీకు దమ్ము ధైర్యం ఉంటే కొడుకులారా. మా రాముడు అంటే బాధ, మా సీతమ్మ తల్లి అంటే బాధ, మా కృష్ణుడు అంటే బాధ, మా వెంకటేశ్వర స్వామి బాధ. ఎందుకురా మీకు? ఒక్క నా కొడుకులారా ఒక్కడికన్నుంటే ఇతర మతస్థులు అన్నాడు ఒకరు చూద్దాం. కాబట్టి మీరు చెప్తున్నా, వీలైతే రజాకర్ సినిమా చూడండి, జంజులాలు ఎట్లా కోసిండ్రు, బొట్టు ఎట్లా తెంపిర్రు, మంగళసూత్రం ఎట్లా తెంపిర్రు, బతుకమ్మలు ఎట్లా ఆరాధించారు. మళ్ళా వస్తున్నది, మళ్ళా రజాకర్ల కొడుకు మళ్ళా పుట్టిన ఊరుకొకడు. కాబట్టి దయచేసి గుళ్ళు కట్టుకోవడం కాదు, గుళ్ళు కాపాడుకోవడం కూడా నేర్చుకోండి. ఈ రోజు గుడి ఎందుకు ఇంత పవిత్రంగా ఉన్నారు? మన దేవుడు, మన ధర్మం, మన గుడి, మన మాకులు. అన్నమే కాదు, మన బతికేలేనప్పుడు అన్నం ఏం చేస్తాం? మన బతికేలేనప్పుడు ఇల్లు ఏం చేసుకుంటాం? మన బతికేలేనప్పుడు పొలాలు ఏం చేసుకుంటాం? మన బతికేలేనప్పుడు దాసరాలు ప్లాట్లు ఏం చేసుకుంటాం? బొట్టు లేదు, కట్టు లేదు, బొట్టు ఉంటే చెప్పేస్తున్నారు, గాజులుంటే పగల కొడుతున్నారు. కాబట్టి చెప్తున్న ఈ వేదిక ద్వారా ఇతర మతస్థులు దయచేసి ఫస్ట్ మేము ఎట్లా మిమ్మల్ని ప్రేమిస్తున్నామో మీరు మమ్మల్ని ప్రేమించడం నేర్చుకోండి. మేము మిమ్మల్ని ఎట్లా గౌరవిస్తున్నామో మమ్మల్ని గౌరవించడం నేర్చుకోండి.
మేము ఎట్లా ప్రేమిస్తున్నాం? మేము ప్రేమించిందే మసీదులు అవుతాయా? మేము ప్రేమించిందే చర్చిలైనా ఉన్నాయా? ఇరవై మసీదులు ఉంటే ఆరు లక్షల మసీదులు అయినాయి. ఐదు వేల గుళ్ళు ఉంటే పాకిస్తాన్లో ఎనభై గుళ్ళు చేశారు. కాబట్టి దయచేసి హిందూ స్త్రీలు కానీ హిందువులు కానీ కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, ఏం పార్టీలా? పాకిస్తాన్లో పార్టీ లేవు. అందరూ ఒకటి ఉండండి, ధర్మం గురించి ఒకటి ఉండండి, ధర్మం గురించి ఒకటి ఉండండి. పార్టీ ఏ పార్టీలు ఉన్న వాళ్ళైనా ధర్మం గురించి ఒకటి ఉండండి. ధర్మం గురించి ఒకటి ఉండండి, ధర్మం గురించి ఒకటి ఉండండి. ఏ పార్టీ ఏ పార్టీ ఒకటి ఉండండి, ఒకటి ఉండండి.